Hi leaders, welcome back to practicalLiteracyeducationSystem. Dear leaders, Sankranti వస్తుంది కదా, అందుకే ఈ వీడియో చేసుకుంటున్నాం. ఈ సంక్రాంతిలో నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న ఎవరైనా సరే ఈ 4 పనులు చేయగలిగితే అద్భుతమైనటువంటి 4 బెనిఫిట్స్ని మనం తీసుకోగలుగుతాం. సంక్రాంతిలో చేయాల్సిన 4 పనులు ఏంటి, ఆ 4 బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూస్తున్నాం. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీ అందరికీ తెలుసు, సంక్రాంతి అనగానే ఒక అద్భుతమైనటువంటి అనుభూతి. అంటే ఇళ్లలో నుండి బయటికి వెళ్ళి జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, బిజినెస్ చేసుకోవటానికి బయటికి వెళ్ళి ఉన్న వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా తిరిగి ఈ సంక్రాంతికి ఇంటికి వస్తారు. అంటే ప్రతి ఒక్కరి దగ్గర టైం ఉంటుంది, టైం కేటాయించి ఇంట్లో ఉంటారు. దానితో పాటు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. దానితో పాటు కొంత అలవెన్సెస్ కానీ, ఎక్స్ట్రా బొనంజెస్ కానీ, బెనిఫిట్స్ కానీ తీసుకొని ఉంటారు. అదేవిధంగా రకరకాల పంటలు కూడా చేతికి వచ్చి ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్థికంగా కూడా వెసులుబాటులో ఉంటారు. ఈ టైంలో ఈ స్పెషల్గా ఈ 4 పనులు మీరు చెయ్యగలిగితే మీరు 4 అద్భుతమైన బెనిఫిట్స్ తీసుకుంటారు. మొదటి పని స్పెషల్ లిస్ట్ బిల్డింగ్. అంటే అందరం ఊర్లలో ఉంటాం కదా, ఈ ఊర్లలో ఉన్నప్పుడు అందరూ కూడా ఊరికే వస్తారు కదా, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ ఊర్లలోకి వస్తారు కాబట్టి మనం ఊరు బయటికి వెళ్లకుండా ఊర్లోనే ఉంటూ ఈ పని చేసుకుంటాం. స్పెషల్ లిస్ట్ బిల్డ్ చేసుకోవాలి. అంటే ఈ 1 వీక్ కోసం స్పెషల్ లిస్ట్ అంటే ఇంతకు ముందు మనం ఎవరిని కలుద్దాం అనుకున్నాము, వాళ్ళని కలవలేకపోయాము, ఎవరెవరు బయటికి వెళ్ళి జాబులు చేస్తున్నారు, ఎవరెవరు బయటికి వెళ్ళి బిజినెస్లు చేస్తున్నారు, ఎవరెవరు తిరిగి ఈ సంక్రాంతికి ఊరికి వస్తున్నారో మనకి ఐడియా ఉంటుంది. దాని ప్రకారం మనం స్పెషల్గా ఒక ఫాస్ట్ లిస్టు తయారు చేసుకోవాలి. ఒక ఇన్స్టాంట్ లిస్ట్ అంటాం, ఓన్లీ ఫర్ 7 డేస్ కోసం. ఇది చేసుకున్న తర్వాత మనకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు చేయాల్సిన రెండో పని స్పెషల్ ఇన్విటేషన్. మీరు చక్కగా వాళ్ళకి వాళ్ళు చేస్తున్నటువంటి జాబుని బట్టి, వాళ్ళు చేస్తున్నటువంటి బిజినెస్కి అనుగుణంగా, వారు ఉన్నటువంటి ఇండస్ట్రీకి అనుగుణంగా వారికి స్పెషల్గా మీరు ఇన్విటేషన్ ఇవ్వాలి. ఆల్రెడీ ఇన్విటేషన్ ఇవన్నీ కూడా మనం నేర్చుకున్నవే కదా, మన యొక్క 4 రకాల ట్రైనింగ్స్లో మనం ఎన్నోసార్లు నేర్చుకుంటూనే ఉన్నాం. కాబట్టి వారికి ఎలా ఇన్వైట్ చేయాలో ఆ విధంగా స్పెషల్గా ఇన్వైట్ చేయండి. ఇక మూడోది మీరు చేయాల్సిన పని స్పెషల్ ప్రజెంటేషన్. ప్రజెంటేషన్ కూడా స్పెషల్గా ఇవ్వండి. అంటే ఎప్పుడు ఇచ్చే విధంగా కాకుండా వారికి ఉపయోగపడేటటువంటి ప్రజెంటేషన్ ఇవ్వండి. వారికి ఏదైతే అవసరమో, వారు ఏది దేనిపైన ఆసక్తి కలిగి ఉన్నారో, దేనికోసమైతే వారు తిరుగుతున్నారో అది ఉపయోగపడేటటువంటి ప్రజెంటేషన్ ఇవ్వటం ద్వారా వారు ఖచ్చితంగా మీకు కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక నాలుగవ పని మీరు చేయాల్సింది special follow up. Special follow up అంటే మన కంపెనీలో వారికి ఉపయోగపడేటటువంటి ఉత్పత్తులు కానీ, అవకాశం కానీ, లేదా మన కంపెనీలో బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫోకస్ చేస్తూ వారికి డౌట్స్ అన్ని క్లియర్ చేయటాన్ని స్పెషల్ ఫాలో అప్ అంటాం. ఈ స్పెషల్ అని ఎందుకు వాడుతున్నానంటే ఈ 7 days మనం స్పెషల్గా వర్క్ చేస్తాం. ఈ అద్భుతమైనటువంటి ఈ స్పెషల్ అనే పదము ద్వారా మీరు ఇంతకు ముందు కంటే ఎక్కువ బెనిఫిట్స్ తీసుకునే అవకాశం ఉంది. ఈ 4 పనులు చేయటం ద్వారా మీకు వచ్చేటటువంటి 4 బెనిఫిట్స్ ఏమున్నాయి? మొదటి బెనిఫిట్ వచ్చేసి మీ కమ్యూనికేషన్స్ పెరుగుతాయి. చూడండి, నెట్వర్క్ మార్కెటింగ్ అనగానే జైనింగులు, గట్రాలు, లేకుంటే బిజినెస్ వాల్యూమ్లు, సేల్స్ ఇవి కాదు. వీటిని దాటి ఆలోచించండి ఒకసారి. అంటే మనం ఎప్పటి నుండో కలువలేనటువంటి, మిస్ అయినటువంటి మన ఫ్రెండ్స్ని, నైబర్స్ని, రిలేషన్స్ని ఈ సందర్భంగా మనం కలుస్తున్నాం. అంటే ఎంత అద్భుతమైన పని అది. ఆ విధంగా మన యొక్క రిఫ్రెష్మెంట్ జరిగిపోతుంది, మన కమ్యూనికేషన్స్ అనేటివి పెరుగుతున్నాయి. ఇక రెండవ బెనిఫిట్ వచ్చేసి నెట్వర్క్ పెరుగుతుంది. నెట్వర్క్ అంటే మనం డిస్కస్ చేసిన తర్వాత మన కాన్సెప్ట్ కానీ, మన ప్రాజెక్ట్ కానీ, మన కంపెనీ వాళ్ళకు నచ్చితే, దీంట్లో ఉన్న బెనిఫిట్స్ వాళ్ళకు ఉపయోగపడేలా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మనతోనే యాడ్ అవుతారు, మనతో స్టార్ట్ అవుతారు. కాబట్టి మన యొక్క నెట్వర్క్ అనేది పెరిగే అవకాశం ఉంది. మూడవ benefit sales volume, business volume పెరుగుతుంది. ఎలా? ఇప్పుడు వాళ్ళు యాడ్ అవ్వలేదు, వాళ్ళ దగ్గర టైం లేదు, వాళ్ళు బిజీగా ఉన్న వాళ్ళు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఉత్పత్తుల్లో వాళ్ళకి జెన్యూన్గా ఉపయోగపడేది ఏదైనా ఉంటే వాళ్ళు కొనుక్కుంటారు. దానివల్ల మన యొక్క బిజినెస్ వాల్యూమ్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొంత డబ్బు కూడా ఉంటుంది కాబట్టి వారికి నిజంగా మన ప్రొడక్ట్లలో ఉపయోగపడేటివి ఖచ్చితంగా ఉంటే ఖచ్చితంగా కొనుక్కుంటారు. దీనివల్ల మనకు బిజినెస్ వాల్యూమ్ పెరిగింది. నాలుగవ బెనిఫిట్ అదేమిటంటే, ఈ 3 దొరకని ఎడల, పైన ఉన్న 3 కూడా మనకు దొరకకపోతే నాలుగోది మాత్రం ఖచ్చితంగా అందరికీ దొరుకుతుంది. అదేమిటంటే అద్భుతమైనటువంటి అనుభూతి, ఆనందం, అనుభవం. అంటే మనకు కమ్యూనికేషన్స్ పెరగకపోయినా, ఎవ్వరు చేయని నెట్వర్క్ పెరగకపోయినా, సేల్స్ వాల్యూము పెరగకపోయినా, ఈ స్పెషల్గా పనిచేయటం ద్వారా మనము కొత్తగా మనం అనుభూతి పొందుతాము. ఈ యొక్క టైంని ఆనందంగా వాడుకున్న వాళ్ళం అవుతాము. దానితో పాటు ఒక మంచి అనుభవాన్ని పొందగలుగుతాం. ఇది మాత్రం అందరికీ దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంక్రాంతిని స్పెషల్గా ఉపయోగించుకొని ఏ ఒక్కరైనా సరే మీలో మేము కొంచెం డెవలప్ అయ్యామని తెలిస్తే చాలు, అదే మాకు 10,000 అని తెలియచేస్తూ అందరికీ ధన్యవాదాలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి.